Kannaya's worldకి స్వాగతం. హిందూ పురాణాల్లో కామధేనువును అతి పవిత్రమైన ధేనువుగా భావిస్తాం. గోమాతలో సర్వదేవతలు కొలువై ఉంటారు. అందుకే గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినంత ఫలితం దక్కుతుంది. పశువులన్నింటికీ మూలం కామధేనువు అనేవి మన పురాణాలు చెబుతున్నాయి. ఒక భారతదేశంలో ఒక పౌరునిగా జన్మించినందుకు మన గోసంపదను కాపాడుకోవడం మన బాధ్యత. మన గోసంపదను కాపాడుకోవడానికి ప్రతి పౌరుడు తన వంతుగా చేయవలసిన విధానాలు. ధనవంతులైతే ఆవుకు మేతకు లేదా గోశాలలు తెరవడానికి మీ వంతు సహకారాన్ని అందించండి. అదే మీరు ఒక పోలీస్ అధికారి అయితే ఎన్నో గోవులను క కళేబరాలకు పంపిస్తున్నారు ధనం కోసం. అటువంటి అక్రమ చర్యలను ఆపి గో సంపదను కాపాడండి. అదే మీరు ఒక న్యాయవాది అయితే గో సంరక్షణార్థం ఒక చట్టం తేవడానికి మీ పోరాటం చేయండి. అదే మీరు ఒక వైద్యులు అయితే గోమాత నుంచి వచ్చే గోమూత్రం, పాలు, పెరుగు, నెయ్యి, పేడ ఇలాంటి ఔషధ గుణాలు ఉన్న వాటిని ఉపయోగించే విధంగా ప్రజల్లో ఒక అవగాహనను కల్పించి అవి వాళ్ళు ఉపయోగించేటట్లు ప్రేరేపించండి. అదే మీరు పశు వైద్యులైతే, పశు సంరక్షకులు, పశు వైద్యులు అయితే అనారోగ్యంతో ఉన్న ఆవులకు చికిత్స అందించి గోసంపదను కాపాడడానికి మీ సహకారాన్ని అందించవచ్చు. అదే మీరు ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నవారైతే మీ విద్యార్థిని విద్యార్థులకు ఆవు ప్రాముఖ్యత గురించి వివరించండి. మీరు రైతులు అయితే సేంద్రియ వ్యవసాయం చేయడానికి ఆవులను వినియోగించవచ్చు. దాని ద్వారా కూడా గోసంపదను మనం కాపాడవచ్చు. ఈ సేంద్రియ వ్యవసాయానికి గోమాతలను దత్తత ఇవ్వడానికి కానీ లేదా ఉచితంగా మీకు అందించడానికి ఎన్నో సంస్థలు ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. వాటిని గమనించండి. అదే మీరు ఒక రాజకీయ నాయకులు అయితే గోవధను నిషేధించే చట్టాలను తయారు చేయండి. మీరు పాత్రికేయులు అయితే ఆవుల వల్ల కలిగే ప్రయోజనాలను సమాజానికి వివరించి చెప్పండి. పై వాటిల్లో ఏ వృత్తిలోనే లేకపోయినా ఒక సామాజిక వ్యక్తిగా మీరు ఈ విషయాలని పది మందితో పంచుకోవడం వల్ల కూడా మన గోసంపదను కాపాడుకోవచ్చు. అన్ని జంతువుల్లో కల్లా పవిత్రమైన జంతువు మన కోసం తను ఆక్సిజన్ని పీల్చుకొని మళ్ళీ ఆక్సిజన్ని మాత్రమే రిలీజ్ చేసే వదిలే ఆక్సిజన్ని మాత్రమే వదిలే ఏకైక జీవి మన గోమాత అండి. గోమాతను సంరక్షించుకోవడం మన బాధ్యత, మన కర్తవ్యం. జై గోమాత.